Siddipet జిల్లా కొండపాక మండలం గిరాయిపల్లె గ్రామ నర్సరీని మండల ఎంపీడీఓ రాంరెడ్డి, సర్పంచ్ కాసపురం సంజీవరెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా నర్సరీలో 3000 మొక్కలు పెంచేందుకు విత్తనాలు నాటినట్లు తెలిపారు. గిరాయిపల్లె గ్రామాన్ని హరిత గ్రామంగా తీర్చిదిద్దేందుకు ఎప్పటికప్పుడు ఇంటి పరిసరాల్లో పంట పొలాల గట్ల వెంబడి మొక్కలు నాటినట్లు తెలిపారు. అయినప్పటికీ అక్కడక్కడ మొక్కలు లేని ప్రదేశాల్లో మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు చెప్పారు. నాటిన ప్రతి మొక్కను సంరక్షించేందుకు తమ వంతు కృషి చేస్తున్నట్టు తెలిపారు.
నర్సరీని కొండపాక ఎంపీడీఓ గారు రామరెడ్డి సారు విజిట్ చేయడం జరిగింది. నర్సరీలో 3000 మొక్కలు ఈ సంవత్సరం పెట్టుకోవడం జరిగింది. పాత యొక్క 500 మొక్కలు ఉన్నాయి, అవి ఇప్పుడే మొలుస్తున్నాయి, చాలా మంచిగా మొలుస్తున్నాయి. ఇట్టి మొక్కలను మేము మళ్ళా ఈ 2023-24 సంవత్సరంలో పెంచడం జరుగుతుంది. ఇట్టి మొక్కలను మళ్ళీ గ్రామంలో ఇదివరకే చాలా మొక్కలు పెంచినాం, కానీ ఇంకా ఏమైనా తక్కువ ఉంటే అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. రైతులకు కూడా గట్ల మీద పెట్టుకోవడానికి ఇవ్వడం జరుగుతుంది. గ్రామస్తులకు కూడా గులాబీ పూలు కానీ, మన మందార పూల మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ, మన మునగ, కరివేపాకు ఇట్లాంటి మొక్కలు కూడా మేము గ్రామస్తులకు వాళ్ళ కోరిక మేరకు పెంచడం జరుగుతుంది.